హాయ్ యూవర్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళకైతే ఒక నాలుగు ఆవులు ఇప్పించడం జరిగిందండి. రోజుకి పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చావు యాభై మూడు వేల రూపాయలకి. ఈ వారం ఆవుల రేట్లు చాలా తక్కువగా ఉన్నదబ్బా. సో ప్రతి వారం ఇదే రేట్ ఉంటుందని అయితే నేను చెప్పలేను. ఈ వారం రేట్లు అయితే తక్కువగా ఉన్నది. మీరు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో తీసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్లో కామెంట్ బాక్స్లో నెంబర్ ఇస్తాను. ప్రతి ఆవుల గ్యారంటీ కూడా ఇచ్చారండి. సన్లు ఫెయిల్ అయినా, గుడ్లమా ఫెయిల్ అయినా, దాన తినకపోయినా వారం రోజులు replacement.
Hey guys, welcome to village Rangamma channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా బా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి అండి. ప్రస్తుతానికైతే ఆవుల రేట్లు చాలా వరకు తగ్గినాయి అబ్బా, మీరు నమ్మట్లేదా? ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు రేట్లు కూడా చూపిస్తాను. ఈ రోజు మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు వచ్చేసండి రెండు వందల యాభై కిలోమీటర్ నుండి వస్తున్నారు. వాళ్ళు కొత్తగా డైరీ ఫామ్ చేస్తున్నారు, మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే అండి వాళ్ళకు ఒక నాలుగు ఆవులు ఇప్పించాను. యాక్చువల్గా అంత తక్కువ ప్రైస్లో వస్తాయని నేను కూడా ఊహించలేదు. ఎందుకు అంత తక్కువ ప్రైస్లో వచ్చినాయంటే ఇప్పుడు పాల రేట్లు లేవు అబ్బా, దానికి తగ్గట్టు ఆవుల రేట్లు కూడా లేవు. సో మనకు తక్కువలో ఉన్నప్పుడు తీసుకుంటే చాలా ప్రాఫిట్ ఉంటుంది మనకు ఆవులు అయితే. మళ్ళీ పెరిగిందంటే మనం తీసుకోలేము. గతంలో మనకు ఆరు నెలల కిందట యాభై, యాభై ఐదు, అరవై, అరవైలో దొరికేటి మనకు ఇప్పుడు కూడా సేమ్ అదే ప్రైస్లో అండి. ఈరోజు మన సబ్స్క్రైబర్కి వచ్చేసి మీరు తమ్మిలు చూడొచ్చు, యాభై నాలుగు వేల రూపాయలకు ఒక నాలుగు ఆవులు అయితే ఇప్పించడం జరిగిందండి. అది కూడా పాలు ఐదు లీటర్ల నుండి పదిహేడు లీటర్ల వరకు ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టివేషన్. అది కూడా వెదర్కి తట్టుకొని బయట తిరిగి మేసే ఆవులు, సన్లు ఫెయిల్ అయినా, గుడ్ల మా పెళ్ళినా, దాన తినకపోయినా ఒక వారం రోజుల గ్యారంటీ రీప్లేస్మెంట్తో ఇప్పించడం జరిగిందండి. సో మరి ఇంత క్వాలిటీ పరంగా ఆవులు నిజంగా నేను ఇప్పించాను లేదని మీరు లాస్ట్ రోజు చూడండి. మీరు కూడా కొత్త డైరీ ఫామ్ చేసినట్లయితే మంచి రీజనబుల్ ప్రైస్లో మీరు తీసుకోవాలనుకుంటే మన ఛానల్లో నా పర్సనల్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కాల్ చేయండి అండి మీకు కావాలనుకుంటే. సో మీకు ఆవులు తీసుకోవడం రాకపోతే నాకు కాల్ చేయండి అబ్బా. అలానే మీరు తీసుకునేటప్పుడు ఫస్ట్ ఆవులు వెదర్కి తట్టుకునేదే తీసుకోండి. మీరు కొత్త డైరీ ఫామ్ చేస్తున్నట్లయితే Sahiwal cross, Jersey pure cross, Gir cross, H F ఇవి మాత్రమే తీసుకోండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టివేషన్ మాత్రమే తీసుకోండి. వెదర్కి తట్టుకునేది మీరు తీసుకోకముందు మీరు చేయాల్సిన పని ఒక్కతే, ఫస్ట్ పచ్చి గడ్డి, సూపర్ నేపియర్ కానీ ఫోర్ జీ నేపియర్ గడ్డి పెట్టుకోండి. ఒక్క ఆవు కనీసం రోజుకి యాభై కిలోల పచ్చి గడ్డి తింటుంది కాబట్టి మీరు రెండు ఆవులు తీసుకుంటే పది గుంటల గడ్డి పెట్టుకోండి. అలానే చాప్ కటర్ మిషన్ తీసుకోండి ఒకటి, మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది డైరీ ఫామ్లో. కాకపోతే కొంచెం రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం తీసుకునే ప్రతి ఒక్క ఆవులు పాలు పాలిచ్చే ఆవులు చాలా రేర్గా ఉంటాయి అబ్బా. సో మరి పాలిచ్చే ఆవులు నేను ఎలా ఇప్పియబోతున్నాను అనేది ఈ వీడియోలో మీకు కొంతవరకు చూపిస్తాను. వీడియో లాస్ట్ చూడండి. మీరు కూడా కొత్త డైరీ ఫామ్ చేస్తున్నట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
భయ్యా ఈ వారం ఆవుల రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నది. మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళకి నాలుగు ఆవులు ఇప్పించానండి. క్రాస్ బీడ్ గిరి ఆవు ఈనితే రెండో ఈత ఈనడానికి వారం రోజులు టైం ఉంది. అలానే గ్యారంటీ కూడా ఇచ్చారండి. సన్లు ఫెయిల్ అయినా, గుడ్లమా ఫెయిల్ దాన తినకపోయినా వారం రోజులు గ్యారంటీ రీప్లేస్మెంట్. ధర అండి డెబ్బై మూడు వేల రూపాయలే. అలానే ఇంకా మూడు ఆవులు కూడా చూపిస్తాబా. ఒక రేంజ్లో ఉంటాయి ఆవులు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో, అసలు మీరు గెస్ కూడా చేయరు. ప్రస్తుతానికి ఈ వారం రేట్లు అయితే ఇది ఉందబ్బా. ప్రతి వారం ఇదే రేట్లు ఉంటాయని అయితే నేను చెప్పలేను, కానీ ఈ వారం రేట్లు అయితే మంచి రీజనబుల్ ప్రైస్లో కూడా ఉన్నాయి. చూసుకోవచ్చు. గిరి ఆవు హెవీ స్ట్రక్చర్ బాడీ అబ్బా, మస్తు ఉందండి. సంక చేస్తే మాత్రం ఇంకా ఏకదమ్ పడుతుంది. అలానే black colour cross H F breed ఆవు అండి. రోజుకి పద్నాలుగు లీటర్లు పాలిస్తుంది. ఈనితే రెండో ఈత. కాస్ట్ వచ్చేసి అరవై ఏడు వేల రూపాయలు. మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి ఆవులు కూడా. అలానే మధ్యలో ఉన్న జెర్సీ ఆవు అండి. ఈనితే రెండో ఈత, పాలు రోజుకి పది లీటర్లు, పొద్దున ఐదు సాయంత్రం ఐదు. అలానే కొసలో ఉన్న జెర్సీ ఆవు కూడా చూడండి. ఈనితే రెండో ఈత, పాలు రోజుకి పదమూడు లీటర్లు, ధర వచ్చేసి అరవై వేల రూపాయలండి. సో అన్ని వెదర్కి తట్టుకునే ఆవులే అబ్బా. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం.